హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ మనము చికెన్ని మ్యారినేట్ చేసుకుందాము. దానికోసం గిన్నెలో ఇలా 1 కేజీ క్వాంటిటీలో చేస్తున్నాను నేను. ఇలా చికెన్ మంచిగా శుభ్రంగా కడిగేసుకొని తీసుకొని ఇందులో కొత్తిమీర, 1 స్పూను గరం మసాలా, అలాగే 2 స్పూన్ల కారం. ఇది మీ స్పైస్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్లు వేస్తున్నాను. అలాగే 1 spoon Kashmiri red chilli powder, ఇది కలర్ కోసం వేస్తున్నాను అంతే. అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే బ్రౌన్ ఆనియన్స్. ఇది నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని మంచిగా రెడ్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇది ఒక ఆనియన్ వేసేసుకోండి మొత్తం. ఇది వేసుకున్న తర్వాత ఒక 4 స్పూన్ల పెరుగు, ఇవన్నీ వేసుకొని ఇందులోనే మనము ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా ఆయిల్, అది 1 స్పూను వేసుకోండి. ఇందులో నేను ఒకటి మిస్ అయ్యాను, అదేంటో మీరు చెప్పండి, లాస్ట్లో వేసి కలుపుతాను. సో ఇలా ఆయిల్ కూడా వేసేసి మంచిగా కలిపేసుకోండి. ఇందులో ఒకటి మిస్ అయిపోయింది, ఏదో మీరు చెప్పండి చూద్దాం. సో ఫైనల్గా ఉప్పు మర్చిపోయాను కాబట్టి మళ్ళీ ఉప్పు వేసి మళ్ళీ మంచిగా కలిపేసుకుంటున్నాను. మీరు ఫస్టే వేసుకోండి, నేను మర్చిపోయాను కాబట్టి ఇలా లాస్ట్లో వేసి మళ్ళీ కలిపేసి ఇంక ఇది మూత పెట్టుకొని 1 లేదా 2 గంటలు మ్యారినేట్ చేసుకోండి. మీకు టైం ఉంటే 2 గంటలు పెట్టండి, లేదంటే 1 గంట కనీసం పెట్టుకోండి మ్యారినేట్. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇంకా కడాయిలో కొంచెం అదే ఆయిల్ వేసుకున్నాను. మనం ఏదైతే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటామో అదే ఆయిల్ వేసుకొని ఇంకొక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకొని ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, మనం పసుపు కూడా వేయలేదు మ్యారినేట్ చేస్తుంటే, పసుపు వేసి ఇంక ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదా అదంతా వేసేసుకోండి. అంతా వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇంకా ఇప్పుడు మనకు దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అన్నీ వేసాం కాబట్టి జస్ట్ మూత పెట్టుకొని మంచిగా ఒక 5 లేదా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న టమాటా వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ టమాటా ఉంటుంది కదా, అది వేసాను అంతే. అలా కలిపేసి మళ్ళీ మంచిగా మూత పెట్టుకొని చికెన్ మంచిగా దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదా, చికెన్ ఆల్మోస్ట్ ఇంకా ఒక 60% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేస్తున్నాను. ఇది మీరు గ్రేవీ మీకు ఎంతైతే కావాలో అన్ని వాటర్ వేసుకోండి. సో ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపడా లేకుంటే ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు వేసి కలిపేసి ఇంకా మూత పెట్టుకొని చికెన్ మంచిగా ఉడికిపోయిన తర్వాత, ఆల్మోస్ట్ ఇంకా చికెన్ అంతా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి. ఇది నేను చాలా వీడియోలో చూపించానండి, మీరు ఎవరైనా చూడకుంటే మీకు పైన లింక్ వస్తుంది, ఆ లింక్ ప్రెస్ చేస్తే ఈ కొబ్బరి పొడి ఎలా తయారు చేయాలి అనేది నేను అక్కడ చూపించాను కాబట్టి తప్పకుండా ఆ వీడియోను కూడా చూడండి.
సో ఈ కొబ్బరి పొడి ఒక 2 స్పూన్లు వేసి కలిపేసి ఇంకా మూత పెట్టి ఇంకొకే ఒక్క నిమిషం ఉడికించుకోండి, ఇంకా సరిపోతుంది. మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా చేశాను. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్ కొంచెం బోర్ కొట్టుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. అన్నంకి, చపాతీకి, పూరికి, దేనికైనా ఇంకా చికెన్ లవర్స్కి ఇది పండగ అని చెప్పొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. చిక్క గ్రేవీతో మెత్త చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. మనం మ్యారినేట్ చేస్తాం కాబట్టి ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చాలామందికి చికెన్ చేసుకోవాలి అంటే కొంచెం భయపడుతూ ఉంటారు. చికెన్ ముక్క రబ్బర్ రబ్బర్గా అవుతుంది, అసలు ఉడకదు అనే భయం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా మ్యారినేట్ చేసి చేసుకోండి, చాలా బాగా వస్తుంది చికెను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. తప్పకుండా మీకు టేస్ట్ నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి, అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక మరిన్ని వీడియోస్ చూడాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.